మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా పర్యాటక సాంస్కృతిక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు నివాళులర్పించారు. బుధవారం కొల్లాపూర్ క్యాంపు కార్యాలయంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయం, ఆర్థిక వ్యవస్థ లేదా సైనిక శక్తి ఏదైనా సరే భారతదేశాన్ని బలమైన దేశంగా మార్చడంలో ఇందిరాగాంధీ చేసిన కృషి సాటిలేందని తెలిపారు. దేశం కోసం ప్రజల సౌకర్యార్థం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్యాంకులను జాతీయకరణ చేసి జాతికి అంకితం చేశారని తెలిపారు. అదేవిధంగా జాతీయ ఆహార భద్రతను తీసుకువచ్చిన ఘనత ఆమెకి దక్కుతుందని అన్నారు. గరీబ్ హఠావో నినాదంతో ముందుకు వెళ్లనున్నారు. దేశ రక్షణ కోసం అణుభద్రతను తీసుకువచ్చిన ఆమె ధీర వనిత అని తెలిపారు.